అందరికీ నమస్కారం. ఏదైతే మన జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే టీడీపీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో గత రెండు రోజుల క్రితం విడుదల చేసినటువంటి నియోజకవర్గాల అభ్యర్థుల జాబితాను మనందరం కూడా చూసాం. ఇది చాలామందికి, కొంతమందికి జనసైనికులు జన సైనికుల్లో కొంచెం నిరుత్సాహంగా బాధపడుతున్న విషయం నిజమే అయినప్పటికీ కూడా మన అధినాయకుడు తీసుకున్నటువంటి నిర్ణయం, ఆయన వ్యూహాలను మన అందరం కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా ఒకటి చెప్తూ ఉంటాను, భగవంతుడు అనేవాడిని మనం ఎవరూ కూడా చూడలేరు. కానీ ఈ సృష్టిని అనేది నడిపిస్తున్నది భగవంతుడని మనందరం కూడా ఎలా నమ్ముతామో అదేవిధంగా మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా అది రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా శ్రేయస్సు కోసం ఉంటుందనేది మనందరం కూడా తప్పనిసరిగా నమ్మాలి, నమ్మి తీరాలి కూడా. ఎందుకంటే ఆయన పైన నమ్మకం పెట్టుకొని ఆయన అవినీతిలో కనుక ఏదైతే అన్ని పార్టీల విధంగా ఆయన గెలుపొందాలి అని అనుకుంటే కోట్ల రూపాయలు ప్రజల కోసం ఆయన వెచ్చించేదంతా కూడా ఆయన వచ్చి ఓట్లు ఓట్లు కొని ఆయన గెలవచ్చు. కానీ అలా అవినీతి మార్గంలో ఆయన ఎప్పుడు కూడా గెలవాలని కోరుకోలేదు మన నాయకుడు. మీరందరూ కూడా గర్వంగా గుండెలపైన చేసుకొని అవినీతి మచ్చలేని నాయకుడు నా పవన్ కళ్యాణ్ గారు, అలాంటి నాయకుడు వెనకాల నేను ఉన్నాను, అలాంటి నాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నాయకుడి కోసం నేను పనిచేస్తాను అని చెప్పి గుండెలపైన చేసుకొని గర్వంగా మీరందరూ కూడా తలెత్తుకునేలా మీరందరూ కూడా పనిచేద్దాం మనందరం కూడా. అలాగే ఈ టీడీపీ జనసేన ఎక్కడ ఏ అభ్యర్థులు నిలబడినా కానీ ఆ అభ్యర్థులను గెలిపించుకున్నప్పుడు నేను లాస్ట్ వీక్ కూడా ఒక మాట చెప్పాను, ఎక్కడైతే జనసేన అభ్యర్థి నిలబడ్డాడో అక్కడ కనుక టీడీపీ వాళ్ళు జనసేన అభ్యర్థికి కనుక సపోర్ట్ చేయకపోతే మీరు టీడీపీ పార్టీకి అన్యాయం చేసిన వాళ్ళే అవుతారు, మీ నారా చంద్రబాబు నాయుడు గారికి మీరు అన్యాయం చేసిన వారే అవుతారు. అలాగే ఎక్కడైతే టీడీపీ అభ్యర్థి నిలబడ్డాడో అక్కడ కనుక జనసేన అభ్యర్థి కనుక వాళ్ళకి సపోర్ట్ చేసి ఓటు వేయలేదంటే మీరు జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి అన్యాయం చేసిన వాళ్ళే అవుతారు. ఇది అందరూ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పుడు పొత్తులో భాగంగా ముందుకు వెళుతున్నాం. పొత్తులో భాగంగా ఎందుకు వెళుతున్నామంటే ఈ రాష్ట్రం ఎలాంటి అవినీతులు అమయంలో కూరకపోయిందో మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ రోజు మన పిల్లలు కావచ్చు, మన అక్కచెల్లెళ్ళు కావచ్చు, మనం కావచ్చు, ఈ సమాజంలో రో నడి రోడ్డు పైన తిరగలేని పరిస్థితులను సృష్టించారు ఈ అరాచక ప్రభుత్వాలు. ఎక్కడ గలమెత్తి ప్రజా సమస్యలపైన గలమెత్తి ప్రశ్నించినా వారిని తలకాయలు బద్దలు కొట్టడం, అక్రమంగా కేసులు పెట్టడం, జైలులో వేయటం, ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. ఇలా ఎన్నాళ్ళు మనం చూస్తూనే ఉండాలి చెప్పండి? మనము బాంబులతోనో కత్తులతోనో యుద్ధం చేయాల్సిన పని లేదు. సస్యశ్యామలంగా ఆలోచించి మన రాజ్యాంగం కల్పించినటువంటి మన ప్రాథమిక హక్కు అయినటువంటి ఓటుని సద్వినియోగం చేసుకుంటే చాలు, ఈ అవినీతి పరిపాలన మనం పారద్రోలచ్చు. దాని తరువాత మనం ఏదైతే సుపరిపాలన అనుకుంటున్నామో, ఏదైతే ఈ పవర్ షేరింగ్లో పదవులు ఇవన్నీ అనుకుంటున్నామో అది అధినాయకులు చూసుకుంటారు. మన పరిధిలో చేయవలసింది ఏమిరా అంటే మనం చైతన్యం చేయటం. ఇప్పుడు నేను మా దృష్టిలో అభ్యర్థులను ప్రకటించక ముందు మేము ఎలాంటి ఉత్సాహంలో ఉన్నామో అదే ఉత్సాహంలో ఈ రోజు కూడా ఉన్నాం. మా వంతు మేము ఇక్కడి నుంచి ప్రజా రథాలు ఏర్పాటు చేయడానికి మా వంతు కృషి చేస్తాం. ఇక్కడి నుంచి వెళ్ళి మేము ఓటు వేయడానికి ప్రయత్నిస్తాం. అక్కడ ప్రచారంలో పాల్గొంటాం. మేము అదే ఖుషీలో అదే జోష్లో మేము ఉన్నాం ఇప్పటికి కూడా. కానీ ఎక్కడే కానీ నిరుత్సాహపడలేదు. మా పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు సీట్లు అంటే ఆయన ఎంత ఆలోచించి ఎంత ఆలోచించి ఎంత మేధోమదనం చేసి దానికి ఒప్పుకున్నారనేది మేము అర్థం చేసుకోగలం. మేము నాయకుడు వెంట, నాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా అదే మా శిరోధార్యంగా భావించి ఆయన కోసం మేము పనిచేస్తామని మరొకసారి మేమందరం కూడా గల్ఫ్ జనసేన పార్టీ కువైట్ నుంచి తెలియజేస్తూ, కువైట్ నుంచి గల్ఫ్ జనసేన పార్టీ కువైట్ అలాగే టీడీపీ ఎన్ఆర్ఐ నుంచి మేమందరం కూడా మీ అందరికీ తెలుపడం ఏమంటే, మేమందరం ఇక్కడ మా పరిధిలో నాయకులు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాలకి కట్టుబడి పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఎన్నికల కోసం మేము వెయిట్ చేస్తున్నాం. ఎన్నికల కోసం వచ్చి మా వంతు శక్తి వంచన లేకుండా పనిచేయడానికి మేమందరం కూడా సిద్ధం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సిద్ధం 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 అంటున్నారు. మిమ్మల్ని ఇంటికి పంపడానికి మేమందరం కూడా సంసిద్ధం. మేము ప్రయాణమై వస్తున్నాం. Thank you very much. జై జనసేన, జై టీడీపీ, జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు.